మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ సంఘం ఆధ్వర్యంలో ముదిరాజ్ ముద్దుబిడ్డ మన తెలంగాణ ప్రాంతంలో మహబూబ్నగర్ జిల్లాలో నవాపేటలో పుట్టినటువంటి ముదిరాజ్ ముద్దుబిడ్డ పండుగల సాయన్న జయంతి కార్యక్రమాన్ని ఈరోజు జ్యోతిరావు పూలే బీసీ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి పండుగల సాయన్న ఆనాటి పరిస్థితులలో తన బాల్యంలోనే నిజాం కాలంలో జరుగుతున్నటువంటి అరాచకాలు, అగ్రవర్ణాలు, అత్యధిక సంపన్ను గల వాళ్ళ సంపన్న గల వారు వీళ్ళందరూ కూడా బహుజనుల మీద, పేదవాళ్ళ మీద వీళ్ళ యొక్క అరాచకాలు రోజు రోజుకు పెచ్చు మీరినటువంటి సందర్భంలో పండుగల సాయన్న గారు ఏ విధంగా అయినా సరే పేదవాడికి కడుపు నింపాలి, పేదవాడికి ఆర్థికంగా అండదండగా ఉండాల్సిన సమయం మనకు ఆసన్నమైంది అని ఈ విషయాన్ని గ్రహించిన తర్వాత సమాజంలో తనే ముందుండి బహుజనులకు పెద్ద దిక్కుగా మారడం జరిగింది. ఆ విధంగా అత్యధిక సంపన్నులైనటువంటి వారి దగ్గర ఉన్నటువంటి ధన ధన రాశులను, దొరల దగ్గర ఉన్నటువంటి డబ్బును, నిజాంకు అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులపైన పండుగల సాయన్న నిరంతరం దాడి చేస్తూ వారి దగ్గర ఉన్నటువంటి సంపదను దోచుకొని పేదవాడికి ఎవరికైతే లేదో వాడికి ఆర్థికంగా అండదండగా ఉండి ఆనాడు పేదవాడి ఇంట్లో పెళ్లి చేసుకోవాలంటే చాలా దీనమైన పరిస్థితులలో ఉన్నటువంటి సందర్భంలో పేదవా పెద్దవాడి దగ్గర దోచుకొని పేదవాడికి పెట్టి వాళ్ళ యొక్క జీవితాలలో వెలుగు నింపేటటువంటి మహనీయుడు మన ముదిరాజు ముద్దుబిడ్డ పండుగల సాయన్న గారు. ఈ విధంగా తను రోజు రోజుకు ప్రజలకు చేరువవుతూ ప్రజలలో ఒకటిగా ఉంటూ ప్రజల కోసమే తన జీవితాన్ని అర్పిస్తున్నటువంటి సమయంలో ఈ యొక్క పండుగల సాయనకు వ్యతిరేకంగా దొరలు, సంపన్నులు, నిజాంకు అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా పండుగల సాయనని ఎలాగైనా సరే మట్టుబెట్టాలి, ఒకవేళ పండుగల సాయన ఈ విధంగా కొనసాగితే మన యొక్క దొరల పెత్తనం పోయి బహుజనులు పైకి వస్తారు అనే ఉద్దేశంతో ఈ దొరలు, అత్యధిక సంపన్నులు అందరూ కలిసి పండుగల సాయన మీద కుట్ర పన్నడం జరుగుతుంది. కుట్ర పన్నడంతో పాటు నిజాం సర్కారుకు ఒత్తిడి తీసుకొచ్చి మీరు ఎలాగైనా సరే పండుగల సాయనను అరెస్టు చేయాలి, అరెస్టు చేయకపోతే రేపు నిజాం కాలను కూడా వ్యతిరేకంగా పోరాడు పోరాటం చేస్తాడు, ఇది మీ మీకు పెనుముప్పుగా మారుతుందన్న విషయాన్ని వారు నిజాంకి తప్పుడు సమాచారాలు పంపించి పండుగల సాయనను అరెస్టు చేయించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా జరిగినటువంటి అరెస్టును ఆనాడు ప్రజలలో లోపల తీవ్ర వ్యతిరేకతా భావం ఎదురై ఎలాగైనా సరే పండుగల సాయన్నను బయటికి విడిపించుకోవాలి, విడిపించుకోకపోతే మన బహుజనులందరూ కూడా నష్టపోతారు, ఈ విధంగా పోరాట పటిమ ఉన్నటువంటి మన వ్యక్తి నాయకుడిగా తనే ఉండాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా పండుగల సాయన్నను విడిపించాలని ఊరు ఊరా వాడవాడాల కూడా నిరసనలు వ్యక్తం చేయడం ప్రారంభిస్తారు. ఆ విధంగా ప్రారంభించి పండుగల సాయన్న ఏ జైల్లో ఉన్నాడనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నంలో పలానా జిల్లా జైల్లో ఉన్నాడని తెలుసుకొని ప్రజలందరూ కూడా మూకుమ్మడి దాడిగా ఆ జిల్లా పైన దాడి చేయడం జరుగుతుంది. ఆ దాడి చేసిన సందర్భంలో జిల్లా అధికారులను కానీ జిల్లా అధిక జైలు యొక్క యంత్రాంగం కానీ పూర్తిగా వాళ్ళని చిన్నాభిన్నం చేసి జైలు గోడలు బద్దలు కొట్టి మరి పండుగల సాయన్నను బయటికి తీసుకురావడానికి వెళ్ళినటువంటి తరుణంలో వాస్తవానికి ఆ జైల్లో పండుగల సాయన్న అక్కడ దాచిపెట్టడం లేదన్నమాట. వాస్తవానికి పండుగల సాయన్నను వేరే జైల్లో పెడతారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి వనపర్తి రాణి రాణి గారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా మహారాణి పైన చాలా ఒత్తిడి తీసుకొని వస్తారు. మీరు ఏ విధంగా సరే పండుగల సాయన్నను ఎట్టి పరిస్థితుల్లో విడుదల చేయాలి, విడుదల చేయకపోతే మీ యొక్క సీటుకే ఎసురు వస్తుంది అని చెప్పేసి చాలా ఆమె పైన ఒత్తిడి తీసుకొచ్చిన తర్వాత ఆమె వనపర్తి మహారాణి నిజాం సర్కార్ దగ్గర మాట్లాడి పండుగల సాయన్నకు జమానత్గా ఒక పదివేల రూపాయలు చెల్లించి ఎలాగైనా సరే పండుగల సాయన్న విడుదల చేయాలని ఆమె అన్ని పనులు చేయడం జరుగుతుంది. కానీ దొరలు విడుదల చేస్తామని చెప్పినట్టుగానే దొరలు మళ్ళీ ఒక మరల కుతంత్రం పంపి మార్మర్చాడు అనే ఒక నినాదాన్ని తీసుకొని వచ్చి చంపండి లేకపోతే వదిలేయండి అనే కాన్సెప్ట్లో తీసుకురావడం జరుగుతుంది. ఈ విధంగా అరెస్టు మేము విడుదల చేస్తాము అని ఒకవైపు చెప్తూనే మరోవైపు అతన్ని లోపలనే శిక్ష పడే విధంగా తమకు అనుకూలమైనటువంటి చట్టాలను తీసుకొని మన పండుగల సాయన్నకు మరణ శిక్ష విధించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి మహనీయుడు మన ముదిరాజ్ సోదరులలో పుట్టినటువంటి ముద్దుబిడ్డ, ఈయన బహుజనుల కోసమే తన జీవితాన్ని త్యాగం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అటువంటి పండుగల సాయన్నను జయంతి కార్యక్రమాన్ని మనం ఘనంగా నిర్మించ నిర్వహించుకోవడం, మరి ముందు ముందు కూడా మన సమాజంలో నేటికి కూడా బహుజనుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. మనకు అధికారం దూరమైంది. ఈరోజు సంపన్నం సంపన్నుల దగ్గరే కొద్ది డబ్బు మిగిలిపోయింది. ఈరోజు దేశ సంపద కూడా కొద్ది మంది చేతుల్లోనే నలిగిపోతూ ఉంది. ఇంచుమించు నైంటీ పర్సెంట్ జనాలు కూలీలుగా, వ్యవసాయదారులుగా, మధ్యతరగతి కుటుంబాలుగా ఈరోజు మధ్యతరగతుడు ఈ దేశంలో బతక బ్రతకడానికే చాలా కష్టమైనటువంటి తరుణం ఉంది. పిల్లల ఫీజులు పెరిగిపోతున్నాయి, సమాజంలో రేట్లు పెరిగిపోతున్నాయి. ఇవన్నీ కూడా మధ్యతరగతి కుటుంబాల మీద విచిత్రమైన ప్రభావం చూపుతూ ఉంది. కాబట్టి ఆనాడు ఆ యొక్క పండుగల సాయన్న పోరాటం చేసినట్టుగానే ఈరోజు కూడా బహుజనులమైనటువంటి